హాయ్ అండి, ఇప్పుడు మనం ఎఫీవా ఆర్గానిక్ షాప్లో ఉన్నాము. ఈరోజు టాపిక్ వచ్చేసి డ్రై ఫ్రూట్ సీడ్స్. ఇందులో స్వీట్ ఆమ్లా, ఈ స్వీట్ ఆమ్లా వచ్చేసి 100 గ్రామ్స్కి 50 రూపీస్. ఇది ఎందుకు ఉపయోగం అంటే హెయిర్ గ్రోత్ ప్లస్ మన పిల్లలు కూడా బాగా తినడానికి. ఇప్పుడు మామూలుగా ఉసిరికాయలు తినమంటే తినరు, సో దాన్ని ఏంటంటే దీనిలో డిప్ చేసి షుగర్లో డిప్ చేసి పెట్టినటువంటి ఆమ్లా. అలాగే చియా విత్తనాలు, చియా విత్తనాలు ఎందుకంటే వెయిట్ లాస్, నైట్ నీళ్ళలో నానబెట్టుకొని మార్నింగ్ షుగర్ అయినా ఏదైనా యాడ్ చేసుకొని తాగడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. మహాబీర్ విత్తనాలు 100 గ్రామ్స్ వచ్చేసి 50 రూపీస్. దీనివల్ల ఏంటంటే మోకాల గుజ్జు అనేది రావడానికి నైట్ నీళ్ళలో నానబెట్టుకొని ఉదయం తాగేయచ్చు. అలాగే పుచ్చగింజలు 100 గ్రామ్స్ వచ్చేసి 80 రూపీస్. పుచ్చగింజలు 100 సన్ఫ్లవర్ సీడ్స్ 100 గ్రామ్స్ వచ్చేసి 35 రూపీస్. గుమ్మడి గింజలు 100 గ్రామ్స్ వచ్చేసి 50 రూపీస్. ఫ్లాక్స్ సీడ్స్ 100 గ్రామ్స్ వచ్చేసి 30 రూపీస్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఎందుకు ఎక్కువగా ఉపయోగిస్తారంటే లోపల ఉన్నటువంటి హీట్, ఇది హీట్ వస్తుంది తినడం వల్ల, కానీ మన లోపల ఉన్న బాడీలో ఉన్నదంతా క్లీన్ అయిపోతుంది. ఈ మూడు కలిపి తినడం వల్ల షుగర్ పేషెంట్లకి, మూడు అంటే సన్ఫ్లవర్, గుమ్మడి, పుచ్చగింజలు, ఈ మూడు షుగర్ వాళ్ళకి చాలా కంట్రోలింగ్గా ఉంటుంది.
ఓకే, అక్కడ పెట్టేసి మళ్ళీ.